దారిలో ఒక car రోడ్డు పక్కన పడిపోయిందండి. అయితే వెళ్ళిపోండి, మేము పోలీసులకు ఫోన్ చేసాం, వాళ్ళు వస్తున్నారని చెప్పారు.
ఏం అవసరం లేదు, అసలు
తెలుగువారు thungabhadhraకి ఎప్పుడు వచ్చారు, ఏంటి వాళ్ళ వలస ఎలా ప్రారంభించారు? ఏంటి అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదండి, ప్రస్తుతం మేము కృష్ణానగర్ నుంచి సింధనూరు వెళ్తున్నామండి. సింధనూరులోని మా బంధువులు ఉన్నారు, వాళ్ళని కలుసుకుందాం అని చెప్పి వెళ్తున్నాం. దారిలో ఇక్కడ ఈ ఆకుమళ్ళు పచ్చగా బాగున్నాయని మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నామండి. ఆకుమళ్ళు తయారవుతున్నాయండి, చూస్తున్నారు కదా, సర్వ పంట కోసం సిద్ధం చేస్తున్నారు.
మేము ప్రయాణిస్తున్న మార్గంలో విపరీతమైన వేగంతో గాలి వీయటం వల్ల మేము కొన్ని ప్రమాదాలను అయితే చూడడం జరిగిందండి. దారిలో ఒక కంకర మిక్సర్ అయితే పడిపోయి ఉండటం గమనించాం.
శ్రీను నేను కృష్ణానగర్ క్యాంప్ నుంచి సింధనూరు వెళ్తున్నాడు. సింధనూరు దగ్గర baswapurలో మా బంధువులు ఉన్నారు, వాళ్ళు కలవడానికి వెళ్తుంటే దారిలో ఒక car రోడ్డు పక్కన పడిపోయిందండి. అయితే ఈరోజు మేము బయలుదేరి నుంచి కూడా విపరీతమైన గాలి వేగంగా వీస్తుందండి. దాంతో చాలా వేగంగా గాలి వేస్తున్నాయి. మరి ఇంచేత మనకు తెలియదు, ఈ ప్రాంతం కొత్త మనకు కూడాను. ఒక car అయితే పడిపోయిందండి రోడ్డు పక్కన. ఎందుకు పడిపోయింది ఏంటని అడిగితే వాళ్ళు ఎందుకు పడిపోయిందో మాకే తెలియట్లేదు, అసలు గాలి వల్ల పడిపోయి ఉండొచ్చని ఆయన కన్నడ ఆయన చెప్తున్నాడు. మేము కూడా ఆగి ఏంటి విషయం అని అడిగాం. మాతో పాటుగా చాలామంది ఆగారు. చూసాం, పలకరించి ముందుకు వెళ్తున్నాం, ఏదైనా హెల్ప్ అవసరమా అని అడిగితే ఏం అవసరం లేదు వెళ్ళిపోండి, మేము పోలీసులకు ఫోన్ చేసాం, వాళ్ళు వస్తున్నారని చెప్పారు. దాంతో సీను నేను బయలుదేరి baswapur అయితే వెళ్తున్నామండి. దగ్గరకు వచ్చేసి ఇంకా 5-6 కిలోమీటర్లు వెళ్తే వెళ్ళిపోతాం. మనం ప్రయాణం చేసేటప్పుడు గాలి వేగాన్ని ఇలాంటివన్నీ పరిశీలించుకుని ప్రయాణం చేయాలండి. అంచేతంటే ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు. ఇప్పుడు వచ్చి కార్లన్నీ కూడా వెయిట్లు తగ్గిస్తున్నారని తెలుస్తుంది. దీనివల్ల గాలి వేగాన్ని కార్లు ఆపలేకపోతున్నాయి. విపరీతమైన వేగంగా గాలి వీసినప్పుడు ఈ కార్లు కూడా ఎగిరిపోయే అవకాశం ఉంది. అందరూ జాగ్రత్తగా ఉంటారని ఈ క్లిప్పు నేను ఈ వీడియోలో యాడ్ చేస్తున్నానండి. ఈరోజు వ్యక్తిగత పని మీద నేను సీను thungabhadra అదే karnataka రావడం జరిగిందండి. karnatakaలో thungabhadhraలో ఉన్నాం ప్రస్తుతం. thungabhadhraలో krishnanagarcampలో మా బంధువుల ఇంటికి ఒక కార్యక్రమం ఉంటే రావడం జరిగిందండి. అక్కడి నుంచి మేము సింధనూరు దగ్గర ఉన్నటువంటి baswapur వెళ్తున్నామండి. అక్కడ కూడా కొంతమంది బంధువులు ఉన్నారు, వాళ్ళని కూడా మీట్ అవ్వడానికి వెళ్తున్నాం. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నా ఈ వీడియోలో మీకు అసలు తెలుగువారు thungabhadhraకి ఎప్పుడు వచ్చారు, ఏంటి వాళ్ళ వలస ఎలా ప్రారంభించారు, ఇలాంటివన్నీ కూడా అక్కడ ఉన్న కొంతమంది పెద్దలను అడిగి తెలుసుకుందని ఉద్దేశంతో నేను బయలుదేరానండి. ఈ వీడియోలో అక్కడ ఉన్నటువంటి పెద్దల అనుభవాలను, వాళ్ళ ప్రయాణం ఎలా సాగింది, ఏంటి, వాళ్ళ వలస ఎలా ప్రారంభించారు, వాళ్ళ తాతల ముత్తాతల తండ్రులు వాళ్ళు ఏ కారణంతో అయితే thungabhadra వచ్చారు బ్రతుకు తెరువు కోసం, ఎలా ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఇలాంటివన్నీ తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను ఒక వీడియో తయారు చేస్తాక నిర్ణయించుకున్నానండి. కాబట్టి మీరు కూడా ఈ వీడియో చివరి వరకు చూసి మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మీ బంధువులు కూడా ఎవరన్నా ఉన్నారా ఏంటి thungabhadhraలో, మీకు తెలిసిన విషయాలు నాకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే నాకు కూడా తెలియజేస్తారని, దాన్ని బట్టి నేను భవిష్యత్తులో మరికొన్ని వీడియోలు కూడా తీసి ఆలోచన అయితే ఉందండి. మీరు చెప్పిన సమాచారం నాకు ఏమాత్రం ఉపయోగపడుతుందని, ఏమాత్రం ఉపయోగపడ్డా నేను మీకు చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాను. దయచేసి తెలుగువారి వలస ఈ thungabhadra వైపు ఎలా సాగింది ఏంటనేది తెలుసుకోవాలని నాలో కలిగిన జిజ్ఞాసకి మీరు కాస్తంత హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో వీడియో తీస్తున్నాను. ఓకే అండి, మీకు తెలిసిన సమాచారం అయితే నాకు తప్పనిసరిగా తెలియజేయండి. మన తెలుగు వాళ్ళు అసలు ఈ thungabhadra ప్రాంతానికి ఎప్పుడు వచ్చారు? మీరు ఎప్పుడు వచ్చారు?
అది మేము వచ్చేప్పుడు 40 సంవత్సరాలు, 45 సంవత్సరాలు అవుద్ది మేము వచ్చి.
మీరు వచ్చి ఆహా,
మేము వచ్చి. హ్మ్.
ఎప్పుడు ఏ కారణంతో వచ్చారు మీరు?
ఆహా! ఏకా అక్కడ మరి మనకి ఉన్నాయి సరిపోవట్లేదు పండించుకుంటానికి. అక్కడ ఎకరం అమ్మితే ఇక్కడ 4 ఎకరాలు వచ్చేది. అక్కడ ఉన్నది ఖాతా అమ్ముకుని ఇక్కడికొచ్చాము. ఇక్కడికొచ్చి కొనుక్కొని ఇక్కడ బాగానే సెటిల్ అయ్యాం.
కాదు, ఇక్కడికే రావాలని ఆలోచన ఎందుకు కలిగింది మీకు?
అంటే మొదలు ఇంకా వచ్చారు కదా thungabhadra మన వాళ్ళు వచ్చారు కదా, ఇక్కడ బాగుంది బాగుందని మా మేనమామ వాళ్ళు వచ్చారు. బాగుంది బాగుందంటే ఇలా వచ్చామన్నమాట.
అంటే ఇక్కడ ఏ సౌకర్యాలు ఉన్నాయని వచ్చారు అసలు మీరు?
నీళ్ళ సౌకర్యం అంటూ ఉంది కదా ఇక్కడ. నీళ్లు ఉన్నాయి, నీళ్లు కావాల్సిన నీళ్లు ఉన్నాయి, నీళ్ళ సౌకర్యం ఉంది, భూమి దొరుకుతుంది. దాని మీద బాగుంటుంది అని చెప్పేసి ఇలా వచ్చాం. వచ్చినంత కూడా బాగానే ఉంది.
మీరు ఎటు ఇబ్బందులు ఏమైనా పడ్డారు వచ్చిన కొత్తలో?
ఇబ్బందులు ఏం పడటానికి ఏమీ లేదు. మనకన్నా మొదలు వచ్చారు వాళ్ళు, పడ్డారు ఇబ్బందులు. ఆ చెట్ల కింద ఈ చెట్ల కింద కాపురాలు చేసి మనం వచ్చేటప్పటికి మనకి అన్ని సౌకర్యాలు వాళ్ళు చూశారు. ఫస్ట్ వచ్చిన వాళ్ళు
మరి ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ ఈ కన్నడ వాళ్ళు అంతా మీకు బాగానే హెల్ప్ చేశారా?
బాగానే ఉన్నారు.
ఏ ఇబ్బందులు ఏమి లేవు వాళ్ళతోటి మీకు ఎటువంటి ఇబ్బంది డిస్ప్యూట్ ఏమీ లేదు?
కన్నడోళ్ళు ఏమి ఇబ్బంది, ఎటువంటి ఇబ్బందులు కానీ ఏమీ లేవు.
వాళ్ళు మీకు ఏదన్నా ఏం కావాలంటే అది హెల్ప్ చేశారు ఇక్కడ.
హెల్ప్ చేశారు.
ఓకే.
ఒక విధంగా చెప్పాలంటే బాగా హెల్ప్ చేశారు, బాగా ఇది చేశారు వాళ్ళు.
కాదు, ఇప్పుడు మన andhra నుంచి ఇక్కడ దగ్గర దగ్గర 400-500 కిలోమీటర్లు ఉంది కదా, 700 కిలోమీటర్ల దూరం.
700 కిలోమీటర్లు.
ఇక్కడికే రావాలన్న ఆలోచన అసలు ఎలా కలిగింది ముందు వాళ్ళకి మాత్రం?
ముందు వాళ్ళకి మరి అప్పుడు ఆ పేపర్ ఇచ్చారండి, పేపర్ న్యూస్.
ఏం పేపర్ న్యూస్?
ఇలాగ dam కట్టాము, డాములో నీళ్లు వేస్ట్గా ఉన్నాయి, ఎవరన్నా వచ్చి ఇక్కడ వ్యవసాయం చేసుకోండి, కొన్ని చేసుకోవచ్చు అని ఇచ్చారని చెప్పేసి అంటున్నారు.
karnataka గవర్నమెంట్ ప్రకటన ఇచ్చారు ఆ రోజుల్లో.
karnataka ప్రకటించారు. దాని మీద మన వాళ్ళు వచ్చారంట అప్పట్లో.
వచ్చి ఇక్కడ చేశారు. తర్వాత మన వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని రమ్మంటాం, వచ్చిన వాళ్ళకి అన్ని విధాలు చూడటం, అన్ని విధాలు కూడా బాగానే చేశారు.
ప్రభుత్వం ఏమన్నా కొంచెం హెల్ప్ చేసిందా, సహకారం చేసిందా ఏంటి ఇక్కడికి రావటానికి?
ప్రభుత్వం కూడా బాగానే ఇక్కడికి రావటానికి మరి అక్కడ సహకారం
అదే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఏమన్నా ప్రోత్సాహకాలు ఇచ్చిందా ఆ రోజుల్లో ప్రభుత్వం?
ఇచ్చుండొచ్చు, మనం అంత తెలీదు మనకి. ఇచ్చుండొచ్చు, బాగానే ఇది చేశారు.
ఓహో. అదండి, ఈయన పులమల రాములు గారు అండి. అక్కడ baswapur క్యాంప్లో ఉంటారు. ఇక్కడ తెలుగు వాళ్ళు ఎలా వచ్చారు ఏంటి, వలసలు ఎలా కొనసాగి ఏంటి తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఆయనతో మాట్లాడాను. అలాగా మీకు కూడా ఎవరన్నా తెలుసున్న వాళ్ళు ఉంటే నాకు తెలియజేయండి, అలాగా వాళ్ళ ప్రయాణం ఎలా సాగింది ఏంటి అనేది వివరం. మరొకరితో మళ్ళీ మాట్లాడదామండి. తెలుగువారి ప్రస్థానం thungabhadhraకు ఎలా కొనసాగిందని తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఈ వీడియో తీయటం జరిగిందండి. 1956లో karnataka ప్రభుత్వం thungabhadhra నది మీద dam నిర్మించినప్పుడు తెలుగువారు అక్కడికి రావడంతో వారికి అనేక ప్రోత్సాహకాలు అందించి వ్యవసాయానికి ప్రోత్సహించిందండి. ఈ సందర్భంగా మన తెలుగువారు అక్కడికి వెళ్ళి స్థిరపడి ఆర్థికంగా ఈరోజు నిలదొక్కుని ఉన్నారండి. అలాగే ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా సరే మీకు తెలిసిన సమాచారాన్ని నాకు తెలియజేసినట్లయితే భవిష్యత్తులో మరికొంతమందిని కలుసుకుని తెలుగువారి ప్రస్థానం karnataka వైపు ఎలా కొనసాగింది ఏంటి అనేది కూడా మరింతగా లోతుగా పరిశోధన చేసే ఆలోచన ఉందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని భావిస్తాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.